చామంతి మణిహారం గురించి ఆలోచిస్తూ ఎలాగైనా సరే ఆ మణిహారాన్ని నా దగ్గరికి వచ్చేలాగా చేసుకోవాలని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక అలా రమాదేవి గదిలోకి చామ్ వెళ్తూ ఉండగా అప్పుడే రమాదేవి నకిలీ మణిహారాన్ని చూసుకుంటూ ఉంటుంది. ఈ నకిలీ హారాన్ని ఉపేంద్ర నాకు ఇచ్చాడు, అసలైన మణిహారం నా దగ్గరికి ఎప్పుడు వస్తుందో ఏంటో అని చెప్పి రమాదేవి తనలో తాను మాట్లాడుకోవడం చామ్ వినేస్తుంది. ఇక అది విన్న వెంటనే చామ్కి ఒక ఐడియా వస్తుంది. ఎలాగైనా సరే ఈ నకిలీ మణిహారాన్ని ఆ ఒరిజినల్ ప్లేస్లోకి చేర్చి ఒరిజినల్ మణిహారాన్ని నా దగ్గరికి వచ్చేలాగా చేసుకోవాలని చెప్పి రమాదేవి పడుకున్న తర్వాత ఆ నకిలీ మణిహారాన్ని చామ్ కొట్టేస్తుంది. ఇక ఇంతలో ఎవరో తన గదిలోకి వచ్చినట్టుగా రమాదేవికి అనిపించి తనకు మెలకువ రావడంతో అలా గదంతా కూడా తిరిగి చూస్తూ ఉంటుంది. ఇక చామంతి ఆ మంచం దగ్గర నకిలీ హారాన్ని పట్టుకొని కూర్చొని ఉంటుంది. ఇక రమాదేవి తన వైపుగా వస్తూ ఉండడంతో చామంతి ఎంతగానో టెన్షన్ పడుతూ ఉంటుంది. మరి రమాదేవికి చామంతి దొరికిపోతుందా, లేదంటే తెలివిగా తప్పించుకొని నకిలీ మణిహారాన్ని తీసుకువెళ్ళి ఒరిజినల్ ప్లేస్లో పెట్టేసి ఒరిజినల్ మణిహారాన్ని తన దగ్గరికి వచ్చేలాగా చేసుకుంటుందా, ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.